మన రీజనింగ్లో కోడింగ్ అండ్ డీకోడింగ్ చాప్టర్ గురించి మాట్లాడదాం. ఆల్రెడీ రీజనింగ్ సిలబస్ ఎనాలిసిస్ చేయడం జరిగింది. అందులో first chapter coding and decoding. Coding and decoding నుంచి అట్లీస్ట్ మనకు 2-3 క్వశ్చన్స్ వస్తాయి. ఇది రావడం వల్ల ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే నెంబర్ ఎనాలజీలో కూడా చాలా ఈజీగా చేయొచ్చు అనమాట. Letter analogy, number analogy, rules అన్ని ఒకటే. ఒక దాని మీద నీకు డిఫరెంట్ థాట్స్ క్రియేట్ అయినట్టయితే ఈజీగా దాని మీద వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇక్కడ కోడింగ్ అండ్ డీకోడింగ్ లోని లెటర్స్ తో లింక్ అయి ఉంటాం. అయితే కోడింగ్ అంటే ఏంటి? సమాచారాన్ని మూడవ వ్యక్తికి తెలియకుండా సంకేతాల రూపంలో అందించడం. ఎగ్జాంపుల్, మన కుర్ర వయసులోనే మన సమాచారాన్ని మన అమ్మాయికి అందించడం కోసం మనం వాడుకునే కోర్సు అందరికీ తెలిసినవే. డీకోడింగ్ ఏంటంటే మనం ఏ సమేత సంకేతాల రూపంలో ఇచ్చామో దాన్ని అర్థమయ్యే భాషలో మార్చుకోవడం. సార్ మరి ఈ విషయాన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లు ఎందుకు టెస్ట్ చేస్తుండో? మనందరం కూడా ప్రభుత్వ అధికారులుగానో లేదా ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మనం సెలెక్ట్ అవుతాం కనుక కొన్ని ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు కానీ ఏవైనా కొన్ని మనం సీక్రెట్ ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది కనుక ఇలా నాలెడ్జ్ని కూడా టెస్ట్ చేస్తాడు. దీని మీద అట్లీస్ట్ 4-5 క్వశ్చన్లు వస్తాయన్నా కొంచెం జాగ్రత్తగా చూడాలి. అయితే ఇక్కడ కోడింగ్ అండ్ డీకోడింగ్ రావాలి అంటే ప్రైమరీ నాలెడ్జ్ కొంత అవసరం చేయాలంటే, అంటే సంస్థలోకి వెళ్ళాలంటే. ఏంటి సార్ ఆ ప్రైమరీ నాలెడ్జ్ అంటే మనకి ఇంగ్లీష్లో ఉండేటటువంటి ఆల్ఫాబెట్స్ A to Z ప్రతి అక్షరానికి నువ్వు నెంబరింగ్ ఇవ్వడం జరగాలి. అంటే A1, B2, C3, D4, E5, F6, G7, H8, I9, GHIJ, J10, K11, L12, M13, N14, O15, P16, PQ, Q17, R18, S19, T20, T, PQRST U 21, V22, W23, X24, Y25, Z26. నేను ఎంత స్పీడ్గా అయితే చెప్పగలిగానో మీరు అలాగే రావాలి. అనగానే వస్తుందంటే అనగానే రాదు, ఏది రాదు మనకి ప్రాక్టీస్. సో సార్ ప్రాక్టీస్ చేయాలనేటప్పుడు కొన్ని మనకు తెలిసిన పదాలు మనం గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఆల్రెడీ ఇక్కడ రాశాను A1, B2, C3, D4, E5, F6, G7, H8, I9, J10, K11, L12, M13, N14, O15, P16, Q17, R18, S19, T20, U21, V22, W23, X24, Y25, Z26. ఇలాగ చదివేయడం అనేది ఎలా వస్తుంది సార్ అంటే మనకి అందరూ కూడా A1, B2, C3, D4, E5 వరకు ఓకే బాగానే ఉంది. తర్వాత అక్షరాలు గుర్తుపెట్టుకోవడం కోసం కొన్ని పదాలు అవసరమే. ఏంటో పదాలంటే సపోజ్ ప్రైమ్ నెంబర్స్ కావాలనుకుందాం. ప్రైమ్ నెంబర్స్ అంటే ఇక్కడ 2 అనేది ప్రైమ్ నెంబరు, 3 అనేది ఒక ప్రైమ్ నెంబరు, 5 అనేది ఒక ప్రైమ్ నెంబరు. ఓకే బాగానే అయిపోయింది, ఎందుకంటే అందరూ గుర్తుపెట్టుకున్నాం. 7 అనేది ఒక ప్రైమ్ నెంబరు, 7 అనేది ఒక ప్రైమ్ నెంబరు. లేదు 7 యొక్క multiples G7, N14, U21, 7 1 7, 7 2 14, 7 3 21. అంటే A to Z లో ఉన్న అక్షరాల్లో 7 యొక్క మల్టిపుల్స్ ఎన్ని ఉన్నాయి నీకు చెప్తాను. ప్రతిదీ మ్యాథ్ లోకి వెళ్తేనే, మ్యాథమెటిక్స్ లో వెళ్తేనే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. 7 యొక్క మల్టిపుల్ G7, 7 2 14, 7 2 14, N14, 7 3 21, U21, U21 అంటే GNU, Guntur Nagarjuna university. Guntur Nagarjuna university అనే పదం గుర్తుపెట్టుకుంటే G7, N14, U21, 7 యొక్క మల్టిపుల్స్ గుర్తుపెట్టుకున్నట్టే. మరి పైన ఒక పదం రాశాను చూడండి, జ్యోతి అనే పదం రాశాను. జ్యోతి అందరికీ చాలా పరిచయం ఇస్తున్నాను. ఆ అమ్మాయి మన పూరి జగన్నాథ్ సినిమా ఉంది కదా, జ్యోతి, జ్యోతి లక్ష్మి అందరికి గుర్తుంటది నాకు తెలుసు. జే అంటే 10, ఓ అంటే 15, టి అంటే 20, వై అంటే 20, 25, వై అంటే 25, వై అంటే ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయండి. ఏంటివి? 5 యొక్క మల్టిపుల్స్, 5 యొక్క మల్టిపుల్స్, 5 యొక్క మల్టిపుల్స్. I అనేసరికి మళ్ళీ ఇక్కడ ఎవరున్నారు? ఈ 5 అనమాట. అంటే 5 యొక్క మల్టిపుల్స్ అనేసరికి జ్యోతి, ఈ జ్యోతి లేదా జ్యోతి లక్ష్మి. జ్యోతి లక్ష్మి 5 యొక్క మల్టిపుల్స్ అంటే గుర్తుపెట్టుకోవాలి పంచభూతాలు. పూరి జగన్నాథ్ వాయిస్ అంతా మధ్యన యూట్యూబ్ లో చలచలు అవుతున్నాయి కదా, అతను చెప్పే నిజ జీవి సత్యాలన్నీ అన్నట్టుగా పూరి జగన్నాథ్ గుర్తుపెట్టుకుంటే జ్యోతిలక్ష్మి గుర్తు జ్యోతిలక్ష్మి గుర్తు పంచభూతాలు గుర్తొస్తాయి. పంచభూతాల యొక్క మల్టిపుల్స్ 5, 10, 15, 20, 25, ఇవి 5 యొక్క మల్టిపుల్స్ అన్నమాట. ఈ జ్యోతి గుంటూరు నాగార్జున యూనివర్సిటీ ప్రిన్సిపల్ అని గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది, సగ జీవితకాలం అయిపోయినట్టే. సో ఇంకెవరిని గుర్తుపెట్టుకోవాలి మనం? A to ఈ వరకు గుర్తు, A to ఈ వరకు గుర్తుపెట్టుకున్నాం. అలానే 3 యొక్క మల్టిపుల్స్ అబ్జర్వ్ చేసాం అనుకోండి, 3 యొక్క మల్టిపుల్స్, 3 యొక్క మల్టిపుల్స్ అబ్జర్వ్ చేసినట్టయితే 3 C3 F6, అలానే C F I9 I9, అలానే L12, అంటే చాలా ఎక్కువ వస్తాయి L12, తర్వాత O15, అలానే R18, అలానే U21. ఇవన్నీ అంటే 3 యొక్క మల్టిపుల్స్ అబ్జర్వ్ చేయడం వల్ల మనకి యూజ్ లేదు, చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి. అలానే నెక్స్ట్ ప్రైమ్ నెంబర్ ఎవరు? 2 అయిపోయింది, 3 అయిపోయింది, 5 అయిపోయింది, 7 అయిపోయింది. నెక్స్ట్ 11 ప్రైమ్ నెంబరు 7 తర్వాత 8, 9, 10, 11. 11 యొక్క మల్టిపుల్ చూద్దాం. 11 అనేసరికి వచ్చేటటువంటి నెంబరు కే, కే 11 2 22 వి, అంటే ఈ రెండు మాత్రమే ఉన్నాయన్నమాట. అంటే 22 వి, కేవి, కేవి మీ ఇష్టం, ఏ పదం గుర్తుపెట్టుకున్నా పర్లేదు. కేవి, కేవి, కే అంటే 11, వి అంటే 22, కేవి.
Jyothi Guntur Nagarjuna university principal and KV అనేది మీ ఇష్టానికి వదిలేసాను, ఏ పదాన్ని పెట్టుకోవచ్చు మీ ఇష్టం. ఓకేనా? దీంతో పాటు ఇంకా ప్రైమ్ నెంబర్ చూసినట్టయితే ఆఫ్టర్ 7 తర్వాత 11 అనేది ఒక ప్రైమ్ నెంబరు, 13 అనేది ఒక ప్రైమ్ నెంబరు, 17 అనేది ఒక ప్రైమ్ నెంబరు, 19 అనేది ఒక ప్రైమ్ నెంబరు, అలానే తర్వాత ఉండే ప్రైమ్ నెంబరు 20, 21 కాదు, 22 కాదు, 23. సో ఈ 5 కూడా ప్రైమ్ నెంబర్స్. 11 అంటే కే, ఎం అంటే 13, క్యూ అంటే 17, అలానే 19. 19 అనేసరికి ఎస్, ఇక్కడ పక్కన రాసుకుందన్న MKMSW, KMQSW. ఇక్కడ జ్యోతి అనేటువంటి వ్యక్తి గుంటూరు నాగార్జున యూనివర్సిటీ ప్రిన్సిపాల్. గుంటూరు నాగార్జున యూనివర్సిటీలో ఎంక్యూ సిరీస్ వర్కుల బుక్ మాత్రమే చదువుతారు. MQ series work book. ఇక్కడ ఎంక్యూ అంటే ఏంటి? Multiple choice questions. Multiple choice question series work బుక్లు మాత్రమే ప్రాక్టీస్ చేయిస్తారు. అంటే నేను చెప్పేది చూడన్నా, జ్యోతి అనేది ఒక పదము, గుంటూరు నాగార్జున యూనివర్సిటీ అనేది ఒక పదము, ఎంక్యూ సిరీస్ వర్క్ బుక్ అనేది ఒక పదం. మూడే మూడు పదాలతో ఎన్ని అక్షరాలు గుర్తుపెట్టుకోగలం? Jyothi 5, 10, 15, 20, 25, Guntur Nagarjuna university 7, 14, 21, MQ series work book 11, 13, 17, 93. ఇక్కడ కే అనే దాన్ని మర్చిపోండి కావాలనుకుంటే, ఎందుకంటే కే అనేది కవర్ అయిపోతుంది కనుక ఎంక్యూ సిరీస్ వర్క్ బుక్స్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. అంటే ఇలాంటి లాజిక్స్ గుర్తుపెట్టుకోస్తారు. మరి ఇవన్నీ ఎంతకాలం గుర్తుపెట్టుకుంటాం? ఒక 5 రోజులు, ఒక 6 రోజులు జ్యోతి గుంటూరు నాగార్జున యూనివర్సిటీ ప్రిన్సిపాల్ గుంటూరు నాగార్జున యూనివర్సిటీలో ఎంక్యూ సిరీస్ వర్క్ బుక్ మాత్రమే చదివిస్తున్నారు అని అంటే పదాన్ని గుర్తుపెట్టుకుంటే ఈ అక్షరానికి ఆ నెంబర్కి మధ్య ఉన్న సంబంధాన్ని ఈజీగా గుర్తుపెట్టుకోగలుగుతారు. చూడండి ఎలా చెప్తాను, Jyothi J10 O15 T20 Y25. నేను ఎలా చెప్పాను? ప్రతిసారి జ్యోతి అనే అమ్మాయి, జ్యోతిలక్ష్మి అనే అమ్మాయి నా మైండ్లో ఉంటుంది అంతే. అవన్నీ కూడా ఒకవేళ మర్చిపోయాను, లాజికల్గా ఏం చెప్పాను? 5 మల్టిపుల్స్ అని చెప్పాను. J10 O15 T20 Y25 Jyothi అంటే ఇవన్నీ కూడా 5 మల్టిపుల్స్. ఎక్కడైనా నీకు లెటర్ అనేది వై కనబడింది 25 అని ఐడెంటిఫై చేయగలుగుతావు. టీ కనిపించింది 20 20 T20 అని ఐడెంటిఫై చేయగలుగుతావు. అలానే ఓ కనిపించింది 15 అని ఐడెంటిఫై చేయగలుగుతావు. అలానే జే కనపడింది 10 అని. అంటే అక్షరాన్ని చూడగానే నెంబర్గా గుర్తు రావాలంటే కొన్ని పదాలనే మనకు అవసరమే. Guntur Nagarjuna university G7 7 యొక్క మల్టిపుల్స్, N14 Y అంటే యు అంటే 21. ఇది అందరూ కన్ఫ్యూజ్ అవుతారు. యు అనేటువంటి 21 అనే దాన్ని కన్ఫ్యూజ్ అవుతాం కనుక ఈ పదంతో మనం గుర్తుపెట్టుకోవడం అనేది important. Next MQ series work book practice చేస్తారు. M13 Q17 S19 W23 ఇవన్నీ కూడా 10 to 23 అంటే ఇక్కడ 26 లోపు ఉండేటటువంటి ప్రైమ్ నెంబర్స్ అనమాట. ఇప్పుడు ఆఫ్టర్ 7 అనమాట. అలానే కేవీ అనే పదాన్ని కూడా గుర్తుపెట్టుకుంటే ఆల్మోస్ట్ ఆల్ మనం అన్ని కూడా గుర్తుపెట్టుకున్నట్టే. ఎందుకంటే నెక్స్ట్ ఎవరైనా 1 2 3 5 అక్షరాలు లేవు. 5 + 3 8, 8 + 8 + 4 12, 12 + 2 14 లెటర్స్ కవర్ అయిపోయి అంటే ఇంకెన్ని మిగిలాయి మనకి? రిమైనింగ్ 12 లెటర్స్ మిగిలాయన్నమాట. 12 లెటర్స్ లో A1 B2 C3 D4 E5 5 letters అయిపోయాయి. ఇంకెవరు మిగిలిన రిమైనింగ్ లెటర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈజీగా మనం గుర్తుపెట్టుకోవడం బాగుంటది. L12 love, love అనే పదం కూడా గుర్తుపెట్టుకోవచ్చు ఇక్కడ. LOVE, L అంటే 12, ఓ అంటే 15, వి అంటే 22, ఈ అంటే 5 అనమాట. ఇది ఆపోజిట్ లెటర్స్ ని ఐడెంటిఫై చేయడానికి వాడేటటువంటి ఒక కోడ్ అనమాట చెప్తున్నాను, రైట్. ఇది డైరెక్ట్ గా లెటరు కోడ్ మీద వచ్చేటటువంటి ప్రశ్నలు, దీంతో పాటు ఆపోజిట్ నెంబర్స్ అనమాట. ఆపోజిట్ లెటర్స్ అంటే, ఆపోజిట్ లెటర్స్ అంటే ఏకి ఆపోజిట్ లెటర్ ఏంటి వస్తుంది? ఏ అనేది 1, దానికి opposite letter Z 26, A to Z opposite letter. B అనేది 2, దానికి ఆపోజిట్ లెటర్ కలిపితే నన్ను 27 రావాలి. బికి ఆపోజిట్ లెటర్ అవుతుంది 25 వై అవుతుంది అనమాట. అలానే C3 దీనికి ఆపోజిట్ లెటర్ ఏమవుతుందన్నా క్రక్స్ X24, కలిపితే 27 రావాలి. 26 + 1 27, Y 25, 25 + 2 27, 24 + 3 27. అలానే D4, D4 దీన్ని కలిపితే 27 రావాలి. డ్యూ అంటే W23, అలానే E5, అలానే మనకి V22, అలానే F6, F6 కలిపి 27 రావాలి. 19 Q19, sorry 90 + 6 25 అయిపోతుంది కదా, 27 రావాలి. 27 రావాలంటే 21, 21 అనేసరికి ఎవరు ఉన్నారు మనకి? 21 అనేసరికి you, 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 ఓకేనా. అలానే ఎఫ్ యు అయిపోయింది. నెక్స్ట్ ఆపోజిట్ లెటర్ చూసినట్టయితే ఎఫ్ తర్వాత F6 G7, G7కి opposite letter కావాలంటే 27 కావాలి, T20. అలానే F G7 220, G తర్వాత ఉండే లెటర్ H8, H8 అంటే Q19, Q19. అలానే హెచ్ అయిపోయింది. I9, I తర్వాత 9 అంటే 27 రావాలి. ఐకి ఆపోజిట్ లెటర్, ఐకి ఆపోజిట్ లెటర్ అంటే ఎవరు వస్తారు? ఐ అనేది Indian railway R18, R18. Next I తర్వాత J10, J10 అనేసరికి ఆపోజిట్ లెటర్ ఎవరు వస్తారంటే Q17. So ఇక్కడ Q17 రాసానా, S19, S19. So ఇలాగా రాసేటప్పుడు సార్ మనకి ఎలా ఐడియా వస్తున్నాయి కొన్ని పదాలే. ఇక్కడ చూడమ్మా, A to Z నేర్చుకొని బాయ్ క్రక్స్ బండి, మాకు అందరికీ RX 100 famous movie. Crux బండి మీద డ్యూలో నడిచాడు, డ్యూలో వెళ్తున్నాడు. డ్యూ అంటే మంచి అనమాట. A to Z నేర్చుకున్న బాయ్ క్రక్స్ బండి మీద డ్యూలో వెళ్ళాడు అనే పదాన్ని వాక్యాన్ని గుర్తుపెట్టుకుంటే A to Z, ఏకి ఆపోజిట్ లెటర్ జెడ్, బాయ్ బికి opposite letter Y, C crux, సికి ఆపోజిట్ లెటర్ ఎక్స్, డ్యూ బండి అంటే డ్యూ అంటే మంచి మీద వెళ్ళాడు, డికి ఆపోజిట్ లెటర్ డబ్ల్యూ. అవి తెలుసుకోవడం ఈజీగా రాయగలిగాను. లేకుంటే ఇక్కడ 4 20 ఎంత కలిపితే 27 అవుతుంది, 4 + 23 27 రాయితే తెల్లారిపోద్ది జీవితంలో. ఈవివి సత్యనారాయణ సినిమా తీశాడు అంటే A to Z నేర్చుకున్న బాయ్ క్రక్స్ బండి మీద డ్యూ మీద వెళ్తున్నాడు అనే మూవీ ఎవరు తీశారు? ఈవివి సత్యనారాయణ. ఈవివి సత్యనారాయణ మంచి ఫేమస్ డైరెక్టర్ అనమాట. నెక్స్ట్ ఎఫ్యు అలానే L12 E5, 12కి 5 అనేది ఆపోజిట్ లెటర్ 12 + 5, L అనేసరికి 12, 5 అనేసి ఈ అంటే సారీ LOVE. ఇక్కడ చూడమ్మా, ఎల్కి ఆపోజిట్ లెటర్స్ అని గుర్తు పెట్టుకునేటటువంటి కోణన ఇదే చదవాలని కాదు, ఇది మీకు జస్ట్ ఏదైనా కొన్ని విషయాలు గుర్తుపెట్టుకునేటప్పుడు లాజిక్స్ ఎలా ఉండాలనే దాని గురించి రాశాను అంతే. ఇదే గుర్తుపెట్టుకోండి, అందులో ఏదో నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, మనం ఈజీగా గుర్తుపెట్టుకున్న రాశాను. A to Z అంటే ఏకి ఆపోజిట్ లెటర్ జెడ్ అంటే అది గుర్తుపెట్టుకోవాలి. నేర్చుకొని బాయ్ బికి ఆపోజిట్ లెటర్ why, crux బండి మీద సికి ఆపోజిట్ లెటర్ ఎక్స్, బండి మీద డ్యూలో వెళ్తున్నాడు అంటే మంచులో వెళ్తున్న డికి ఆపోజిట్ లెటర్ డబ్ల్యూ. ఈ వాక్యాన్ని సాటిస్ఫై చేస్తూ ఎవరు తీశారట? ఈవివి సత్యనారాయణ ఒక డైరెక్ట్ సినిమా తీశాడు. ఈకి ఆపోజిట్ లెటర్ వి అనమాట. ఇది ఒక సెంటెన్స్. తర్వాత గవర్నమెంట్ హై స్కూల్లో చదివిన అబ్బాయి ఇండియన్ రైల్వేలో జాబ్ తెచ్చుకొని, మన గ్రూప్ డి అనమాట, జాకీ క్వీను కింగ్ పేకాట ముక్కలు నేర్చుకొని కీప్తో లవ్ లో పడి మనీ లాస్ అయిపోయాడు. తప్పుగా అర్థం చేసుకోకుండా గుర్తుపెట్టుకునే కోసం. సో జీకి ఆపోజిట్ లెటర్ టీ, జీ అంటే 7, టీ అంటే 20, 27. హై స్కూల్ ఐకి ఆపోజిట్ లెటర్ ఎస్, I అంటే 8, ఎస్ అంటే 19, 19 + 8 27. హై స్కూల్లో చదివి ఇండియన్ రైల్వేలో ఐకి ఆపోజిట్ లెటర్ are అనమాట. ఇండియన్ రైల్వే I అంటే 9, ఆర్ అంటే 18, 18 + 9 27. ఇండియన్ రైల్వేలో జాబ్ తెచ్చుకొని జాకీ క్వీన్, జే అంటే 10, క్యూ అంటే 17. ఆల్రెడీ మనం నేర్చుకున్న MQ series మీకు opposite letters. Jockey queen, king పేకాట అంటే కీప్, కింగ్ ఇక్కడ ఉందండి. కీప్ తో లవ్ లో పడి అంటే కింగ్, కే అంటే 11, పి అంటే 16. కీప్ తప్పుగా అర్థం చేసుకోకుండా మహిళలు ఎవరైనా యూట్యూబ్ చేస్తే నన్ను తప్పుగా అర్థం చేసుకుని జస్ట్ గుర్తుపెట్టుకోవచ్చు. కీప్ తో లవ్ లో పడి ఎల్ కి ఆపోజిట్ లెటర్ ఓ, ఎల్ అంటే 12, ఓ అంటే 15, వి అంటే 22, ఈ అంటే 5. వికి ఆపోజిట్ లెటర్ వి. లవ్ లో పడి మనీ లాస్ అయిపోయాడు. ఎం కి ఆపోజిట్ లెటర్ ఎల్, ఎం అంటే 13, ఎల్ అంటే 12. ఎం అంటే 13, ఎల్ అంటే 12. తేడా వస్తుంది కదా. కి ఎంఎన్ అనమాట. ఎం 13, ఎన్ 14 అనమాట. అంటే మనకి 26 అక్షరాలకి ఎన్ని పేర్స్ వస్తాయన్న? 13 పేర్స్ వస్తాయి. చూసుకోండి. A to Z pair 1, boy pair 2, crux pair 3, due to pair 4, EVV అంటే ఈ వాక్యాన్ని అంతటిని చదివినట్టయితే 5 జతలు గుర్తుపెట్టుకోవచ్చు. Government 1 pair, second pair high school, Indian railway third pair, jockey queen fourth pair, king ఏమో ఫిఫ్త్ పేరు, సిక్స్త్ పేరు. ఇక్కడ రెండు ఉంటాయి, 7 8, 8 + 9 9 అంటే 9 పేర్స్ అనమాట. 9 + 5 14 అనమాట. సో ఇలా గుర్తుపెట్టుకున్నట్టయితే ఆపోజిట్ లెటర్ స్కోర్స్ గుర్తు. సరే, ఎంతవరకు గుర్తుపెట్టుకోవాలి? మనకి అక్షరాలు నెంబర్లు ఫ్రీక్వెంట్ గా గుర్తొచ్చే విధంగా అనమాట. ఎందుకు సార్ గుర్తుపెట్టుకున్నా అంటే ఈ అనేసరికి ఆపోజిట్ లెటర్ గుర్తు రాకపోవచ్చు. EVV Satyanarayana V22 E5, okay right clear. Government school G7 T20, government జీకి opposite letter T. High స్కూల్లో చదివి ఐ అంటే 8, ఎస్ అంటే 19, హై స్కూల్లో చదివి. ఇండియన్ రైల్వే I అంటే 9, ఆర్ అంటే 18. ఐ అనే పదం కనబడగానే ఆర్ అనేది కనిపిస్తుంది. జనరల్గా 9 + 18 27 అనే విషయం మైండ్లో ఇమీడియట్ గుర్తు రాదు. కనుక ఇండియన్ రైల్వే I అంటే 9, ఆర్ అంటే 18. జాకీ క్వీన్ జే అంటే 10, క్యూ అంటే 17. కింగ్ ప్యాకెట్ నేర్చుకొని కీప్ తో లవ్ లో పడ్డాడు. కీప్ అంటే కే అంటే 11, పి అంటే 16. కేకి ఆపోజిట్ లెటర్ పి అవుతుంది, పీకి ఆపోజిట్ లెటర్ కే అవుతుంది. లవ్ లో పడి ఎల్ కి ఆపోజిట్ లెటర్ ఓ అవుతుంది, ఓకి ఆపోజిట్ లెటర్ ఎల్ అవుతుంది. అలానే లవ్ అనే పదం గుర్తుపెట్టుకుంటే మనకి రెండు పేర్స్ గుర్తు వస్తాయి అన్నమాట. ఎల్ కి ఆపోజిట్ లెటర్ ఓ, ఓకి ఆపోజిట్ లెటర్ ఎల్, వికి ఆపోజిట్ లెటర్ వి, ఈకి ఆపోజిట్ లెటర్ వి పడి మనీ లాస్ అయిపోయాడు. M13 N14 అనమాట, N14. అలానే లాస్ అయిపోయాడు. ఎల్ ఏమో 12, ఎస్ ఏమో 19, ఎస్ ఏమో 19, ఓ అంటే 15. ఓకే సరిపోయింది, సరిపోతుందండి. ఇక్కడ ఎల్ ఓ ఆలు గుర్తుపెట్టుకుంటే సరిపోద్ది. లాస్ అయిపోయాడు. ఈ విధంగా ఆపోజిట్ లెటర్స్ సిరీస్ ని మనం గుర్తుపెట్టుకోవడం కోసం ఈ రెండు వాక్యాలు చదువుకుంటే నీకు ఖచ్చితంగా 100% హెల్ప్ అవుతాయి.